మంచిర్యాల జిల్లా నెన్నెల్ మండలం గొల్లపల్లి గ్రామ పంచాయతీ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు రాజేష్ మాట్లాడుతూ, గత ప్రభుత్వం మా గ్రామ పంచాయతీలో ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు చేయనప్పటికీ ఇప్పుడొచ్చిన మా కాంగ్రెస్ ప్రభుత్వం వాడవాడకు వీధి వీధికి అవసరమైనటువంటి సీసీ రోడ్లు వేయడం జరుగుతుందని, ఇది క్రమంలో జోగాపూర్ నుంచి మైలారం జీపీ వరకు వీటి రోడ్డు శాంక్షన్ కూడా అయ్యిందని ఆయన అన్నారు. మా గ్రామ అభివృద్ధి సంక్షేమంకై మా బెల్లంపల్లి నియోజకవర్గ ఎమ్మెల్యే వినోద్ వెంకటస్వామికి విన్నవించిన వెంటనే ఇలాంటి అభివృద్ధి కార్యక్రమాలపై దృష్టి పెట్టి వెంటనే శాంక్షన్ చేయడం జరుగుతుందని ప్రభుత్వాన్ని ఎమ్మెల్యే, మండల ప్రజాప్రతినిధులు, మండల కాంగ్రెస్ పార్టీ నాయకులు, గ్రామ ప్రజలు, గ్రామ కాంగ్రెస్ సీనియర్ పార్టీ నాయకులు వారి సలహాలు సూచనలు తీసుకొని గ్రామాన్ని అభివృద్ధి దశలోకి తీసుకెళ్లడం జరుగుతుందని ఆయన ఈ సందర్భంగా తెలిపారు.
ఇప్పటి వరకు కూడా మా గౌరవ ఎమ్మెల్యే గడ్డం వినోద్ వెంకటస్వామి గారు మాకు ఏ అయితే అభివృద్ధి పనులు కావాలో అని మేము ఒక విన్నపం ద్వారా మా కాంగ్రెస్ సీనియర్ నాయకులు వారి సలహా మేరకు మేము ఎమ్మెల్యే గారి దృష్టికి, సార్ మాకు కొన్ని రోడ్లు కావాలి, గత టీఆర్ఎస్ ప్రభుత్వంలో కొన్ని కొన్ని రోడ్లు మాకు చక్కగా పడలేదు, ఏదో వాళ్ళ ప్రభుత్వం ఉన్నంతకాలం వాళ్ళకే ఎక్కడైతే రోడ్డు కావాలో వాళ్ళు అక్కడే పెట్టుకున్నారు, కాబట్టి ఖచ్చితంగా మాకు ఈ రోడ్డు సమస్య ఉంది సార్ అనగానే మాకు ఎనభై లక్షల రూపాయల సీసీ రోడ్డు మాకు గౌరవ ఎమ్మెల్యే గారు మాకు ఇచ్చారు, శాంక్షన్ చేయించారు. రోడ్లు పోయిన సంవత్సరం కూడా వేశాము, మళ్ళీ ఈ సంవత్సరం కూడా కొన్ని రోడ్లు కావాలి సార్ అని వారికి విన్నవించగానే ఖచ్చితంగా నేను పేదల పక్షాన ఏదున్నా చేయడానికి సిద్ధంగా ఉన్నా అన్న ఎమ్మెల్యే గారు ఇచ్చిన మాటకు కట్టుబడి మాకు మళ్ళీ ఈ సంవత్సరం కూడా ముప్పై లక్షల రూపాయల రోడ్లు మాకు శాంక్షన్ చేశారు. అదేవిధంగా గత పది నుంచి పన్నెండు ఏళ్ళ సంవత్సరంలో పది సంవత్సరాలుగా టీఆర్ఎస్ ప్రభుత్వం ఉంది సార్. అప్పుడు మాకు గొల్లపల్లి టు జోగపూర్ మైలారం అనే రోడ్డు మాకు ఇప్పటికీ గుంతలు గుంతలుగానే ఉంది, హైవే రోడ్డు. ఏ బాగా ఇష్యూ ఉంది ఆ సమస్య. ఆ సమస్య గురించి ఇప్పుడు మా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన వచ్చిన వెంబడే మా ఎమ్మెల్యే గారి దృష్టికి, సార్ మాకు ఈ బీటీ రోడ్డు కావాలి, బాగా ఇబ్బంది అవుతుంది. వారు ఇంతకుముందు ఉన్న ఎమ్మెల్యే దుర్గం చిన్నయ్య గారి దృష్టికి కూడా వీళ్ళు తీసుకపోలేదు ఒక్కసారి కూడా మాకు ఈ రోడ్డు సమస్య ఉందని మేము ఇక్కడ ఈ గౌరవ సర్పంచ్ గారికి చెప్పినా, ఇక్కడ ఉన్న పెద్దలకు ఎవరికి చెప్పినా మాకు ఈ రోడ్డు శాంక్షన్ చేయించలేదు, ఆ ఇబ్బందులనే ఉన్నాం. అయినా ఇప్పుడు మా ఎమ్మెల్యే గారు అధికారంలోకి వచ్చిన వెంబడే సార్ మాకు ఖచ్చితంగా బీటీ రోడ్డు కావాలి, ఎందుకంటే ప్రజలు బాగా ఇబ్బంది పడుతున్నారు, ఈ బీటీ రోడ్డు చేపిస్తే ఈ మూడు గ్రామాల ప్రజలకు చాలా చక్కగా ఉంటుంది. మూడు గ్రామాలు ఏంటంటే గొల్లపల్లి, మైలారం, దుబ్బపల్లి. ఇట్లా పడే పోవాలి సార్, దుబ్బపల్లి పోవాలన్నా మై గొల్లపల్లి నుంచే పోవాలి, మైలారం పోవాలన్నా గొల్లపల్లి నుంచే పోవాలి. అందుకే జోగాపూర్ టు మైలారం వరకు రోడ్ శాంక్షన్ కావాలి సార్ అనగానే ఖచ్చితంగా దాని ప్రపోజల్ పెట్టి శాంక్షన్ చేయించిండు ఆల్రెడీ.
ఈ రోడ్ అవసరం ఉండే ఇటు ఇటు అది ఏమంటారు చిత్తాపూర్ రోడ్ కొద్దిగా ఈ గొల్లపల్లి టు ఆ రూట్లో అయితే ఏముందంటే సార్ మాకు ఇట్లా ఇబ్బంది ఉందనగానే వారు స్పందించి ఇమ్మీడియట్లీగా ఒక పది నుంచి పదిహేను రోజులలోనే మాకు ఆ రోడ్ శాంక్షన్ చేయించారు.
చిత్తపూర్
ఎట్లా అంటే సార్ నిజం చెప్పాలంటే దేవుడు, దేవుని కంటే ఎక్కువ కూడా. ఎందుకంటే మేము కాంగ్రెస్ పార్టీ అధ్యక్షునిగా బాధ్యతలు స్వీకరించినప్పటికీ ఈ సమస్య ఉన్నది సార్ అని చెప్పంగానే ఇమ్మీడియట్లీగా దాన్ని రాతపూర్వకంగా రాసుకొని రాజేష్ సమస్యను పరిష్కరించాలని చెప్పి వారికి ఆదే వాళ్ళ దగ్గర ఉన్న సంబంధిత అధికారులకు ఆదేశాలు జారీ చేసి మాకు వర్క్లో అయితే ఇమ్మీడియట్లీగా ఏ సమస్య ఉన్న పరిష్కారం అయితే సార్ చేయడం జరుగుతుంది. మా గౌరవ పెద్దలు కాంగ్రెస్ నాయకులు మెండే రాఘులయ్య గారు ఉన్నారు. ఒక మాట చెప్పిండు, రాజేషు ఈ ఇప్పటికీ గత పది సంవత్సరాల టీఆర్ఎస్ ప్రభుత్వంలో ఏ ఒక్కరికి కూడా ఇల్లు లేదురా. మనకిప్పుడు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు పేదలకు పేదలకు ఇల్లు ఇస్తుండ్రు, మీరు ఏం చేస్తారో తెలియదు కానీ ప్రతి పేదవానికి ఇల్లు పెట్టేయాలరా అని మా పెద్దలు చెప్పిండ్రు. అప్పుడు చెప్పంగానే మేము ఏం చేసినామంటే ఈ యొక్క కార్యదర్శి ఇక్కడ విలేజ్ కార్యదర్శిని సంప్రదించి ఎవరైతే ఇంటికి పేదవాళ్ళు ఉన్నారో ఇల్లు లేక గుడిసె కట్టుకొని ఉన్నారో ఈ అట్టి వివరాలు బొత్తిగా సేకరించి మా గౌరవ ఎమ్మెల్యే గారి దృష్టిలో పెట్టినాం. పెట్టంగానే మాకు మా యొక్క విలేజ్కి పదమూడు ఇల్లు శాంక్షన్ చేయించింది సార్. పదమూడు ఇల్లు శాంక్షన్ చేయించి ఈరోజు కూడా ఇప్పుడు అక్కడ ముగ్గు పోసినాం, మీరు చూసి చూసిన విషయమే. వాస్తవం చెప్పాలంటే ఆ ప్రభుత్వంలో ఏ ఒక్కరికి కూడా ఇల్లు రాలే. ఇక్కడ ఇంతకుముందు ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వంలో దగ్గర దగ్గర ఇక్కడ వంద నుంచి రెండు వందల ఇల్లు శాంక్షన్ అయినాయి అప్పుడు ఆ కాలంలో వైఎస్ రాజశేఖర రెడ్డి హయాంలో. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారి గౌరవ సీఎం రేవంత్ రెడ్డి గారి హయాంలో మా ఎమ్మెల్యే గౌరవనీయులు గడ్డం వినోద్ వెంకటస్వామి గారి ఆధ్వర్యంలో వారు మాకు ఇక్కడ పదమూడు ఇళ్ళు శాంక్షన్ చేయించింది సార్. వాస్తవానికి నిజం చెప్పాలంటే ఇంతకు ముందున్న ఎమ్మెల్యే దుర్గం చిన్నయ్య ఇక్కడ ఏం చేయలేదు. ఏం చేసినా ఆడో రోడ్ ఈడో ఈడో రోడ్ వేసిండ్రు. కాకపోతే ఇప్పుడు మా ఎమ్మెల్యే గారు ఈ గత ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన సంవత్సరం మీద ఐదు నెలల కాలంలో మాకు ఈ యొక్క గొల్లపల్లె గ్రామానికి మినిమం దగ్గర దగ్గర అన్ని వర్కులతో కూడుకొని ఎనభై నుంచి కోటి రూపాయల వరకు ఒక మా గొల్లపల్లె గ్రామానికి విడుదల చేసి మా గొల్లపల్లె గ్రామాన్ని ఇప్పటికీ అభివృద్ధి దిశలో నడిపిస్తున్నారు. దానికి మా ఎమ్మెల్యే గారికి మేము ధన్యవాదాలు, మా గొల్లపల్లె గ్రామం తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ తెలియజేస్తూ మేము ప్రజలకి ఓటు అడగడానికి పోతాం సార్. ఎందుకు చెప్పాలా ఎందుకు చెప్పాలంటే గౌరవ ముఖ్యమంత్రి గారు ఆరు పథకాలు ప్రవేశపెట్టారు, ఆరు గ్యారంటీ పథకాలు. అందులో ఉచిత బస్సు రన్నింగ్లోనే ఉంది సార్, బరాబర్ పాస్ అయింది, మంచి వ్యవస్థగా నడుస్తుంది. రెండవ పథకం ఏంటంటే ఇందిరమ్మ ఇండ్లని ఇప్పటికీ మొదటి విడతగా మాకు ఇక్కడ ఇల్లు మేము ముగ్గు పోసినాం. ఆల్రెడీ రెండు మూడు ఇల్లు కూడా స్టార్ట్ అయినాయి. మా వ్యవస్థ ఇక్కడ రెండు ఇల్లు రన్నింగ్ అవుతున్నాయి. మూడవ పథకం ఏంటిదంటే మాకు ఉచిత కరెంటు రెండు వందల యూనిట్లు ఫ్రీ ఇస్తా అన్నారు.
ఒక్కసారి ఒక్కసారి.
ఆ రెండు వందల యూనిట్లను కూడా ఇప్పుడు ఈ గొల్లపల్లి గ్రామంలో దరిదాపుగా ఎయిటీ పర్సెంట్ మందికి రెండు వందల యూనిట్ల ఉచిత పథకం అమలులో ఉంది. ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం చేపట్టిన ఉచిత పథకాలు ఆ ప్రజలకి తీసుకుపోయి మేము ఓట్లు అడిగి ఓట్లు అడుగుతాం సార్. ఇది ఖచ్చితంగా మాకు eighty percent maximum eighty percent Congress ప్రభుత్వానికి ఇక్కడ బలం చేకూరింది. అది గౌరవ ఎమ్మెల్యే గారు మేము సార్ మాకు ఖచ్చితంగా ఇక్కడ ఈ ఆపద ఉన్నదంటే టైం చూడకుండా ఇక్కడ ఏ టైంకి ఫోన్ చేసిందని చూడకుండా కూడా ఏ సమయంలో ఫోన్ చేసినా ఇమ్మీడియట్లీగా ఫోన్ యాక్సెప్ట్ చేసి ఆ ప్రాబ్లం క్లియర్ చేస్తూ ఉన్నారు. మాకు ఇక్కడ సరే రాజేష్ మీకు ఇక్కడ ఏమైనా పథకాలు ఏమన్నా అమలు అవుతున్నాయా లేవా అని చాలా చక్కగా ఒక్కొక్క పథకం గురించి కూడా సార్ అడుగుతున్నారు. అడిగిన కొద్దీ మా మేము ఖచ్చితంగా సార్ మాకు ఇక్కడ ఉచిత బస్సు అమలైంది, కరెంటు అమలైంది, ఇండ్లు అయినాయి, మాకు రోడ్లు అయినాయి, ఇప్పుడు బెట్టి రోడ్డు కూడా పెట్టిండ్రు, కొన్ని మట్టి రోడ్లు కూడా మీరు శాంక్షన్ చేసిండ్రు, వర్కులు కూడా చేసినాం అని వారికి మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.